మాజీ TTD chairman Bhumana Karunakar Reddy hot comments చేశారు. పరకామణి దొంగతనం కేసులో సిట్ విచారణకు హాజరైన ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. తనకు ఈ కేసుకు భూమికి నక్షత్ర మండలానికి ఉన్నంత వ్యత్యాసం ఉందని తెలిపారు. తనను ఈ కేసులో ఇరికించాలని బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, పట్టాభి, భానుప్రకాష్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని చెప్పారు.
ఈ కేసుకు నాకు భూమికి నక్షత్ర మండలానికి ఎంత ఎడముందో అంత దూరం ఉంది. లోకేష్ బాబు ఆదేశించినాడు, ఎటు తిరిగి నన్ను కేసులో ఇరికించాలన్న ఉద్దేశంతో బిఆర్ నాయుడు, వర్ల రామయ్య, భానుప్రకాష్ రెడ్డి, పట్టాభి లాంటి దుష్ట చతుష్టయాలు నన్ను ఖచ్చితంగా విచారణ చేయాలనని విచారణ అధికారులకు విజ్ఞప్తి చేసినారు. కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు, ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటిల్లో నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను పోయి రావలె హస్తినకు.